తాజాగా జరుగుతున్న ఐఫా ఉత్సవంలో సమంత స్టైలింగ్ పెద్దగా ఎవరికీ నచ్చలేదు. చేనేత వస్త్రాలతో ఆకట్టుకునే కట్టుబొట్టుతోనే సమంత హాజరైంది. కానీ అందరూ భామలు అందాలతో మెరిసిపోతే శామ్ మాత్రం చేనేత దుస్తుల్లో కనిపించింది. సమంతను చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక చేసిన తర్వాత ఆమె తెగ యాక్టివ్గా ప్రచారం చేస్తుండడం చూశాము. అలాగే చేనేత కార్మికుల దగ్గరకు తానే వెళ్ళిపోయి ఆదుకునేందుకు ప్రయత్నిస్తానని చెబుతోంది. అలాగే హ్యాండ్లూమ్స్కి ప్రచారం కల్పించేందుకే తాజా ఐఫా వేడుకకు చేనేత దుస్తుల్లో హాజరైంది. కానీ సమంత కట్టుకొచ్చిన చీర వెనుక చాలానే కథ ఉంది. తెలంగాణను ప్రతిబింబించేలా ఈ చీర డిజైన్ చేశారు. తెలంగాణ అధికార చిహ్నాలు అన్నింటినీ ఈ చీర డిజైన్లో పొందుపరిచారు. తెలంగాణ రాష్ట్ర అధికార జంతువు జింక, రాష్ట్ర పక్షి పాలపిట్ట, అధికార పుష్పం తంగెడు పువ్వు, రాష్ట్ర వృక్షం జమ్మి చెట్టు, ఇలా అన్నింటినీ చీరపై చూపించేలా డిజైన్ చేశారు. వీటితో పాటు దక్షిణాది మొత్తం అవార్డుల వేడుకను తెలంగాణ రాజధాని హైదరాబాద్లోనే నిర్వహించడంతో తాను చేనేతకు ప్రచారం కల్పించేందుకు ఇంతకంటే మంచి వేదిక ఉండదనే ఉద్దేశంతోనే సమంత ఇలా తెలంగాణ హ్యాండ్లూమ్స్ను ధరించి హాజరైంది. అది సమంత చీర కట్టు వెనుక కథ ప్లస్ కమిట్మెంట్. కాగా తన ఎంగేజ్మెంట్ సందర్భంగా కట్టుకున్న చీరపై తన లవ్ స్టోరీతో పాటు ఆమె లైఫ్లో జరిగిన కొన్ని విషయాలను చీరపై డిజైన్ చేసిన విషయం అందరికీ తెలిసిందే.